పులిపాడు గ్రామంలోని ఆంధ్ర ఇ వాoజికల్ క్రీస్తు లూథరన్ దేవాలయం పులిపాడు ప్యారిస్ నందు ఆదివారం ఈస్టర్ పండుగ సందర్భంగా సంఘ కాపరి రెవరెండు పట్టపు రవికుమార్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమం డెలికేట్, PCC members, AELC delegate, స్త్రీల సమాజం, సండే స్కూల్ పిల్లలు, సంఘ పెద్దలు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయబడినటువంటి పాత నిబంధన పాఠ్యభాగము ముగించబడి ఉన్నది.
పరిశుద్ధుడవగు దేవా.
ఇక్కడ మరణములు పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అయిన
వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబ.
దేవుని యొద్దకు చేరెదను. దేవా, నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నా పాప దోష
తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేస్తిమనియు నీ ఎదుట ఒప్పుకొనుచున్నాము. కావున మేము మా ప్రభు అయిన యేసు క్రీస్తు నిమిత్తమున నీ కృపను
మా కొరకు చనిపోవుటకై నీ జనకైక కుమారునిచ్చిన మిగులు కరుణగల దేవా, మమ్మును కనికరించి ఆయన నిమిత్తమున
నీ జనతైక కుమారునిచ్చిన మిగులు కరుణ గల దేవా, మమ్మును కనికరించి ఆయన నిమిత్తమున మా సమస్త పాపములకు.
మా సమస్త.